అయితే ఇవాళ దేశ నాయకత్వం ఇది చూస్తూ ఉండే పరిస్థితి లేదు. గతంలో లాగా ఏం చేసినా సాగుతుందనే అవకాశాలు లేవు. వారికి అర్థమయ్యే భాషలో ఖచ్చితంగా భారతదేశం వారికి బుద్ధి చెప్తుంది. ఎవరైతే ఈ మారణ హోమంలో పాల్పంచుకున్నారో ప్రతి ఒక్కరిని వెతికి వెతికి వెంటాడి వారికి ఏ రకమైన శిక్ష విధించాలో ఆ శిక్ష విధించబడుతుంది. అయితే ఇవాళ ఇన్ని 26 మంది ప్రాణాలు కోల్పోవడం వారందరి స్మృతికి నివాళులర్పిస్తున్నాం. మరీ ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో కూడా విశాఖపట్నం చెందిన చంద్రమౌళి గారు, కావలికి చెందిన రెడ్డి మధుసూదన్ గారు ఈ హత్యాకాండలో అమరులయ్యారు. వారిని వాళ్ళ విశాఖపట్నంకి ఆ పార్థివ దేహాన్ని చూడడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా వెళ్తున్నారు. తర్వాత పార్టీ ఆదేశాల మేరకు వారి అంత్యక్రియల్లో పాల్గొనాల్సిందిగా నన్ను కూడా పార్టీ ఆదేశించింది. దానికి ఆదేశాల మేరకు వెళ్ళడం జరుగుతుంది.